హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి సిల్క్ బ్లౌజులు మనం ఎలాగా కుట్టుకోవాలి అనేది వీడియోలో చూపిస్తాను. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ ఎంత నీట్గా కుట్టామో ఈ క్లాత్తోనే. ఫస్ట్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. లైనింగ్ పర్ఫెక్ట్గా చేసి పెట్టుకోండి. తర్వాత ఈ విధంగా చుట్టూతా కూడాను పావించ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఉందనుకోండి, హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రాగా చేసుకోండి, లేకుంటే పావించ్ అయినా కూడా చుట్టూతా ఎక్స్ట్రాగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా కట్ చేసి పెట్టుకొని జాయింట్ చేశారంటే మీకు చాలా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా చూడండి, మనకు రౌండ్గా కింది వైపుతో సహా నేను ఎక్కువ ఎక్కువగానే తీసి కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కొంచెం శారీలో పీస్ వచ్చిందండి, అది వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా చేస్తాను అనమాట. ఓకేనా, ఇక్కడ కూడా అంతే, ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి, నేను అన్ని చోట్ల ఎక్కువగా క్లాత్ ఉండేలాగా తీసుకున్నాను. ఇది క్రాస్ పీస్ కాబట్టి కొంచెం ఇలా జారుతుంది. ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఎలా కుట్టుకోవాలో చూడండి. బ్యాక్ పార్ట్ ఫస్ట్ ఈ విధంగా పరుచుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ పార్ట్ని పై వైపుకి మెయిన్ వచ్చేలాగా రైట్ రాంగ్ చెక్ చేసుకొని పై వైపుకి మెయిన్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టుకొని అన్ని చోట్ల క్లాత్ ఉండాలండి. ఈ విధంగా నీట్గా మనం ఎలా కట్ చేసుకున్నాం అదే విధంగా ఈ విధంగా పెట్టేసి పిన్ చేసేసుకోండి. నెక్ కింది వైపు ఈ విధంగా, అలాగే నెక్ సైడ్స్లో ఒకటి, తర్వాత పై వైపున ఇటు సైడ్ సర్దుకోండి. ఇటు సైడ్ అవసరం లేదు, ఇటు సైడ్ మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తాం కాబట్టి అవసరం ఏమి ఉండదు. ఓకేనా, ఇటువైపు సర్దేసుకొని ఈ విధంగా పిన్స్ పెట్టుకొని ఈ విధంగా మనకి కింది వైపు లైనింగ్ ఉంది, పై వైపు నుంచి కుడుతున్నాం చూడండి. ఇలా కుట్టడం వల్ల మనకి లైనింగ్ కనిపిస్తూ ఉంటుంది, పైన ఉన్న క్లాత్ అంతా కూడా లూజ్ లేకుండా సర్దుకుంటూ కుట్టేదానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకేనా, ఇలా పల్చగా ఉన్న సిల్క్ క్లాత్ అన్నిటికీ కూడాను మీరు ఇదే విధంగా కుట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, ఈజీగా అయిపోతుంది మనకి, ఫాస్ట్గా నీట్గా కూడా వస్తుంది. ఈ విధంగా పిన్స్ తీసేస్తూ కుట్టండి. ఇంకా లూజ్ ఏదైనా ఉంటే దాన్ని ఈ విధంగా సర్దుతూ క్లాత్ని ఇలా లైనింగ్ పైన జరుపుకుంటూ లూజ్ లేకుండా కుట్టుకోవాలి. ఇలాగే చూడండి, మొత్తం నెక్ నుంచి స్టార్ట్ చేయండి. నేను ఎలా స్టార్ట్ చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా స్టార్ట్ చేశారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు కింద వైపు నుంచి సైడ్స్ నుంచి అలా కాకుండా first round neck first round చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి సైడు కింద ఇటువైపు వరకు ఈ విధంగా కుట్టుకోవాలి. చూడండి, చాలా నీట్గా వస్తుంది ఇలా కుట్టడం వల్ల. మీరు సిల్క్ బ్లౌజ్ అన్నిటికీ కూడా మీరు ఈ విధంగానే కుట్టుకోవాలి. మొత్తం ఈ విధంగా లైనింగ్ పైన జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుని బ్యాక్ డాట్స్ కోసం 4 ఇంచుల పొడవుతో ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకోండి. ఆల్రెడీ నేను కింది వైపు అక్కడ ఘాట్లు వేసి పెట్టాను. ఆ ఘాటుకి ఎదురుగ్గా 4 ఇంచుల పొడవుతో ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు ఆ 4 ఇంచుల వరకు కూడాను ఒక లైన్ ఈ విధంగా వచ్చేసి వెనక్కి వచ్చేసేయండి. ఇక్కడ డాట్స్ వేసుకుంటాం అన్నమాట మనము. ఆ డాట్స్ వేసుకునేటప్పుడు మనకి క్లాత్ లోపల బయట ఒక్కొక్కసారి క్లాత్ రాదనమాట. అంటే బిగినర్స్కి సగం వస్తుంది, తర్వాత మెయిన్ క్లాత్ బయటకు వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఉండడం కోసం ఈ విధంగా 4 ఇంచుల పొడవుతో తీసుకొని కుట్టు వేసుకున్నాం అనుకోండి, తర్వాత మొత్తం క్లాత్ అంతా చూడండి డాట్ లోపలికి వచ్చేస్తుంది చివరి వరకు కూడాను. ఓకేనా, ఈ విధంగా మొత్తంగా 4 అంచులు పొడవు వరకు కూడా డాట్ అనేది హాఫ్ ఇంచు వెడల్పుతో పైకి వచ్చేటప్పటికి తగ్గించుకుంటూ ఈ విధంగా వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎడ్జెస్ వరకు కూడా లూజ్ అనేది లేకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ 2 ఇంచు వెడల్పున్న పట్టీ తీసుకున్నాను. ఒకవైపు కూర ఉంది ఈ పట్టీకి, ఇంకొక వైపు నార్మల్గా ఉంది. అది కింది వైపు ఈ విధంగా పెట్టుకొని కుట్టుకొని రావాలి. ఎక్కడైతే మనం డాట్స్ కుట్టామో అక్కడ ఒక చిన్న ఫ్రిల్ ఇచ్చుకొని కుట్టుకొని రావాలి. ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత కింది వైపుకు ఈ పట్టీని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు వేసుకోవాలి. టైట్గా ఫోల్డ్ చేసి ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత ఈ పట్టీని ఈ విధంగా సమానంగా మడిచేసి పైన వైపు పెద్ద కుట్టు వేసేసుకొని కుట్టుకోవాలి. తర్వాత ఈ పెద్ద కుట్టు తీసేస్తాం, హెమ్మింగ్ వేసుకొని ఈ పెద్ద కుట్టు తీసేసుకునేలాగా పెద్ద స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ లూజింగ్ ఏమైనా ఉంటే ఈ ఫ్రిల్లో అడ్జస్ట్ చేసేసి ఈ విధంగా ఇటు చివర ఫ్లాట్గా వచ్చేలాగా చూసుకొని కుట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా చూసారు కదా బ్యాక్ పార్ట్ ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ లూజ్ లేదు, క్రాస్ లేదు, ఏం లేదు, చాలా ఫినిషింగ్తో వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మనకి కరెక్ట్గా వచ్చింది. ఇటు సైడ్ వేసేసుకోండి. రాంగ్ సైడ్ అంటే కొంచెం ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, అది ఇంకొక వైపుకి వేసుకుంటున్నాను చూడండి. అలాగా చెక్ చేసుకొని కటింగ్ టైంలోనే మీరు ఇటువైపుది ఫ్లవర్ డిజైన్ కరెక్ట్గా వచ్చేలాగా కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది కూడా అంతే, ఈ విధంగా క్రాస్ కరెక్ట్గా పెట్టేసుకొని కింది వైపు నుంచి జాయింట్ చేసుకోండి. ఇక్కడ నెక్ వైపు నుంచి కాకుండా కింది వైపు నుంచి జాయింట్ చేసుకుంటూ ఈ పైన మనకి లైనింగ్ కనిపిస్తూ ఉంటుంది ఈజీగానే. మనం లూజ్ అనేది లేకుండా ఈ విధంగా సర్దుకుంటూ నీట్గా కుట్టుకోవాలి. చాలా నీట్గా వస్తుంది ఇలా కుట్టుకోవడం వల్ల. మీరు ఒక్క చోట కూడా ఒక్క రింకిల్ రాలేదు చూడండి. క్రాస్ కటింగ్ అయినప్పటికీ కూడాను ఒక్క రింకిల్ రాలేదు. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత నేను ఇక్కడ డాట్స్ కోసం మార్కింగ్స్ వేసాను చూడండి. ఆ మార్కింగ్ వెంబడి ఈ విధంగా కింది వైపుదైతే 2.5 ఇంచు పొడవుతో వేసుకోవాలి. ఈ సైడ్ది వచ్చేసి 2 ఇంచుల పొడవుతో వేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఇక్కడ చంక వైపుది వచ్చేసి 3, 3.5 ఇంచు పొడవు వరకు ఈ విధంగా కుట్టు వేసుకొని వెనక్కి వచ్చేసేయండి. అదే కుట్టు పైన ఈ విధంగా డాట్స్ కోసం ఎక్కడైతే కాట్లు పెట్టుకున్నామో అక్కడ కుట్టు వేసిన తర్వాత ఈ విధంగా డాట్ దగ్గర ఫోల్డ్ చేసేసి ఇది వచ్చేసి 2.5 పొడవుతో 1 ఇంచు వెడల్పుతో వేసుకుంటున్నాను. సైజెస్ని బట్టి నేను ఇక్కడ వేస్తున్నాను. నేను డాట్స్ కోసం మార్కింగ్స్ అయితే పక్కాగా వేయట్లేదు, మేము డైలీ కుడుతుంటాం కాబట్టి చిన్న ఘాట్లు పెట్టేస్తాను, దాని వెంబడి నేను నార్మల్గా వేసేస్తాను అనమాట. సైజుని బట్టి 1.5, 1.25 అలాగా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఇటువైపు వచ్చేసి మిషన్ పాదం విడ్తుతో 2.5 పొడవుతో వేశాను ఉక్సు పట్టి వైపు. అలాగే చంక వైపుది మిషన్ పాదం విడ్తుతో 3.5 పొడవుతో సెంటర్ డాట్కి క్రాస్గా డాట్స్ అనేది వేసాం. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా కుట్టు వేసి మనం ఈ సిల్క్ బ్లౌజులు కుట్టామంటే లోపలి క్లాత్ బయట క్లాత్ రెండింటిని మనం సమానంగా పట్టుకొని డాట్స్ అనేది నీట్ ఫినిషింగ్తో వస్తాయి.
ఇదే విధంగా ఇప్పుడు వచ్చేసి ఇంకొక వైపు పార్ట్, ఇది కూడా అంతే, కింది వైపు నుంచి ఈ విధంగా జాయింట్ చేసుకుంటూ రావాలి. ఇలాగా జాయింట్ చేసుకుంటూ ఒక వైపు కింది వైపు నుంచి వచ్చి సైడు, తర్వాత నెక్కు ఇలా కుట్టుకొని రావాలి. చూడండి, ఎక్కడా కూడా మనకి లూజ్ అనేది లేకుండా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ పైన కొద్దిగా లూజ్ అవ్వకుండా ఇలా నీట్గా పట్టుకొని జాయింట్ చేసేసుకోండి. మనకి కింది వైపు క్లాత్ ఈజీగా కనిపిస్తుంటుందండి, పైన వైపు క్లాత్ లూజ్ లేకుండా మనం కుట్టుకొని రావాలి అంతే. చూడండి, చాలా నీట్గా వచ్చింది ఇటువైపు పార్ట్ కూడా. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నాక ఇక్కడ కూడా అంతే, మనం ఎక్కడైతే డాట్ కోసం మార్కింగ్ వేసామో అక్కడ ఈ విధంగా స్ట్రైట్ లైన్స్ ఈ విధంగా కుట్టుకొని రావాలి. 2, 2.5 వరకు. మీరు బిగినర్స్ అయితే ఎంతవరకు డాట్స్ వేయాలో అంతవరకు ఒక లైన్ బ్యాక్ సైడ్ ఇందాక మార్కింగ్స్ చూపించాను కదా, అలా మార్కింగ్ లైన్స్ వేసుకొని మీరు కుట్టుకోవచ్చు. ఇప్పుడు డాట్ కోసం ఫోల్డ్ చేసేసి ఇక్కడ కూడా అంతే 1 ఇంచు వెడల్పుతో 2.5 పొడవుతో ఇక్కడ డాట్స్ వేసుకోండి. ఇది వచ్చేసి 28 నడుము లూజ్ బ్లౌజు కాబట్టి నేను తక్కువ 1 ఇంచ్ వరకే వేస్తున్నాను. చెస్ట్ని బట్టి మనం కొంచెం వెడల్పుగా వేసుకోవాల్సి ఉంటుంది, 1.25, 1.5 అలా. ఓకేనా? ఇక్కడ కూడా చంక వైపు డాట్ మాత్రం ఇవి చిన్నగానే మిషన్ పాదం విడ్తుతో పొడవుతో వేసుకోవాలి, 3.5 అట్లాగా. చూడండి, ఇక్కడ కూడా అస్సలు లూజ్ అనేది లేకుండా చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు. క్రాస్ బెల్ట్ నేను ఇక్కడ లైనింగ్వి 2 ఎక్స్ట్రాగా చేశాను, మెయిన్వి 2 ఎక్స్ట్రాగా చేశాను. కరెక్ట్గా 2 లైనింగులు చేసుకున్నాను అనమాట. ఇప్పుడు లైనింగ్ ఎక్స్ట్రాగా ఉన్నది కింది వైపు, తర్వాత మెయిన్ పీస్ పెట్టేసి ఇప్పుడు కరెక్ట్గా కట్ చేసుకున్న క్రాస్ బెల్ట్ దానిపైన పెట్టేసుకొని ఈ విధంగా కింది వైపు కుట్టుకుంటూ రావాలి. తర్వాత వెంటనే మళ్ళీ లైనింగ్ పీస్ ఆపోజిట్లో పెట్టుకొని దానికి పైన లైనింగ్ పీస్ కూడా ఆపోజిట్లో ఈ విధంగా ఎదురెదురు పెట్టుకోవాలి. ఇంతకుముందు పెట్టిన క్రాస్ బెల్ట్ ఎలా పెట్టామో దానికి ఆపోజిట్ సైడ్లో ఈ కింది మళ్ళీ నెక్స్ట్ పెట్టే పార్ట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా కింది వైపు మాత్రమే ఇక్కడ కూడా కుట్టుకొని రావాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత పైన ఏదైతే కరెక్ట్గా కట్ చేసాం కదా దాన్ని ఇలాగా ఒక సైడ్కి ఫోల్డ్ చేసేసి టైట్గా చివరగా కుట్టు వేసుకోవాలి. అలాగే ఇంకొక క్రాస్ బెల్ట్ కూడాను వెంట వెంటనే ఈ క్రాస్ బెల్ట్ ఎదురెదురుగా కుట్టుకొని రావాలి. ఈ విధంగా తిరగేసి పైన కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా టైట్ ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు వేసుకొని రండి. ఇలాగ టైట్ ఫోల్డ్ చేసేసుకోవాలి. కింది వైపు కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత మీరు ఎక్స్ట్రాగా ఉన్న పీస్ కట్ చేయకుండా ఈ విధంగా కొంచెం ఇలా నిలువుగా అనుకొని ఫ్రీగా అన్న తర్వాత కరెక్ట్గా కట్ చేసుకున్న క్రాస్ బెల్ట్ వెంబడి ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. 3 పీసుల్ని కలుపుతూ ఇలా వేయడం వల్ల మనకు కుట్టేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్నది ఇప్పుడు కట్ చేసుకోండి క్రాస్ బెల్ట్తో జాయింట్ చేసిన తర్వాత. ఓకేనా? మీకు క్రాస్ బెల్ట్ జాయింట్ అప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఈ విధంగా అనుకున్న తర్వాత కుట్టు అనేది వేయండి. అప్పుడు స్ట్రైట్గా ఉంటాయి, కింద సిల్క్ బ్లౌజ్ కూడా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట అలా అనడం వల్ల.
ఇక్కడ కూడా అంతే, ఎక్స్ట్రాగా ఉన్న పీస్ కట్ చేసుకోండి ఈ విధంగా. ఇలా రెండు క్రాస్ బెల్ట్లు రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం డాట్స్ వేసి పెట్టాం కదా ఫ్రంట్ పార్ట్కి, ఇప్పుడు దీనిపైన పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. ఎటువైపుది అటువైపుకి మీరు చెక్ చేసుకొని కుట్టుకోండి, ఓకేనా. ఇక్కడ మిడిల్ డాట్ కుట్టేటప్పుడు చూడండి, మిడిల్ డాట్ని అటువైపుకి సగం ఇటువైపుకి సగం ఈ విధంగా ప్రెస్ చేసేసి కుట్టుకొని రావాలి ఇలాగా. అలాగే పైవైపు ఖర్చు అంతా క్రాస్ బెల్ట్ ఖర్చు పైవైపు పెట్టేసి పై పార్ట్ పైన చివరగా ఈ కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడగా ఎక్స్ట్రాగా ఉంది కదా, దీన్ని అంతా కట్ చేసుకోండి. ఇటువైపు కూడా కొంచెం షేప్ చేసేసుకోండి ఇలాగా. క్రాస్ బెల్ట్ కుట్టిన తర్వాత డాట్స్ని కూడా ఈ విధంగా టైట్గా ప్రెస్ చేసేసుకోండి. ఐరన్ ఉంటే ఇంకా ఐరన్ చేస్తాము, మీకు ఐరన్ లేకుంటే ఈ విధంగా టైట్ ప్రెస్ చేసేసుకోండి హ్యాండ్తోనే. ఇప్పుడు ఇంకొక వైపు క్రాస్ బెల్ట్ని కూడా జాయింట్ చేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇటువైపు నుంచి మనం జాయింట్ చేస్తాం కాబట్టి ఇలాగ ఒకసారి చెక్ చేసుకొని క్రాస్ బెల్ట్ ఎంతవరకు మనకి అవసరం అనేది చెక్ చేసుకొని స్టార్ట్ చేయాలి. ఇక్కడ కూడా అంతే, సెంటర్ డాట్ని ఈ విధంగా హాఫ్ సగం అటువైపు సగం ఇటువైపు పెట్టేసి జాయింట్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత థ్రెడ్ కట్ చేయాల్సిన అవసరం లేదు, పై వైపున ఖర్చు అంతా పెట్టేసి పై వైపుకి ఒక కుట్టు అనేది వేసుకోండి మెయిన్ పార్ట్ పైన. ఇక్కడ కూడా సైడ్ ఉన్నది ఎక్స్ట్రా కట్ చేసుకోండి. ఇక్కడ క్రాస్ బెల్ట్ కొద్దిగా షేప్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, డాట్స్ని ఈ విధంగా ఒక్కసారి గట్టిగా ప్రెస్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు హుక్కు పట్టీలు వేసుకోవాలి. దానికంటే ముందు ఇవి రెండు సమానంగా వచ్చాయా లేదా చూసుకోవాలి. హుక్స్ పట్టీలు వేసే ముందు ఇవి రెండు పట్టీలు సమానంగా వచ్చాయా లేదా చూసుకుని మనకి ఇది చాలా కరెక్ట్గా వచ్చినాయి. ఇప్పుడు హుక్ పట్టీలు ఐ పట్టీ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. హుక్కు పట్టీ కోసం ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్ 3 ఇంచులు వెడల్పు ఉన్న పీస్ తీసుకొని దాన్ని సగానికి ఈ విధంగా మడిచి పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఇది మెయిన్ వైపుకు లైనింగ్ వైపు మన వైపు ఉంది కదా, కింది వైపు పెట్టేసి ఎక్కడైతే క్రాస్ బెల్ట్ ఉందో అక్కడ ఒక చిన్న ఫ్రిల్ వేసుకోండి. ఈ విధంగా ఫ్రిల్ చేసేసి ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత కింది వైపు హాఫ్ ఇంచ్ ఉంచేసి ఈ విధంగా కుట్టుకోవాలి. తర్వాత ఈ పట్టీని బయటికి ఫోల్డ్ చేసి ఒక కుట్టు టైట్గా వేసుకోవాలి లైనింగ్ పైన. తర్వాత ఈ విధంగా మడిచామంటే కరెక్ట్గా ఫోల్డ్ అవుతుంది ఆ కుట్టు వేసుకోవడం వల్ల. చూడండి, ఫ్రిల్ దగ్గర మనకి ఎటువంటి ఫ్రిల్ అనేది రాదు. కింది వైపు కూడా క్లోజ్ చేసేసి నీట్గా ఎడ్జ్లో కుట్టు వేసుకోండి. ఈ విధంగా ఫ్రిల్ వేయడం వల్ల టైట్గా రాదు, హుక్కు పట్టి చాలా ఫ్రీగా వచ్చేస్తుంది చూడండి, ఫినిషింగ్తో వస్తుంది. ఇలాగా పై వైపు ఎక్స్ట్రా ఉన్నది నీట్గా ఈ విధంగా కట్ చేసేయండి, ఓకేనా. ఇప్పుడు ఐ పట్టి ఎలా కుట్టుకోవాలో చూడండి. ఇది వచ్చేసి సిల్క్ బ్లౌజ్ కాబట్టి దీనికి లైనింగ్ పీస్ వేసుకుంటున్నాను నేను. కింది వైపున ఒక 2 ఇంచులు వెడల్పున్న లైనింగ్ పీస్ తీసుకోండి. పై వైపు అయితే కొంచెం ఎక్స్ట్రాగా 4 ఇంచులు అలా తీసుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి ఈ లైనింగ్కి ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఈ సిల్క్ పీస్ని ఒక కుట్టు అనేది వేసేసుకోండి.
ఇలాగ వేసుకుంటే మనకి పట్టీ రెడీ అయిపోతుంది. లైనింగ్ లోపల ఉంటుంది మనకి. ఇప్పుడు దీన్ని కింది వైపు పెట్టుకోవాలి. మడిచింది కిందకు ఉండాలి, రైట్ది పైకి ఉండేలాగా పెట్టేసి దానిపైన మనం బ్లౌజ్ ఈ విధంగా పెట్టుకొని కుట్టుకొని రావాలి. కింది వైపు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి దీన్ని బ్లౌజ్ వైపుకి బ్లౌజ్ పైనకి మడిచేసుకోండి. ఓకేనా? ఇది ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా ఫినిషింగ్తో వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఇప్పుడు కుట్టిన కుట్టు పైన కరెక్ట్గా తెచ్చి ఈ విధంగా పట్టీని ఫోల్డ్ చేసేసేయండి. ఈ విధంగా కింది వైపు కూడా నీట్గా ఫోల్డ్ చేసి పట్టుకొని కరెక్ట్గా సమానంగా క్రాస్ బెల్ట్తో సమానంగా వచ్చేలాగా కుట్టుకోవాలి. క్రాస్ బెల్ట్ కిందకి అలాగని పైకి రాకుండా కరెక్ట్గా కుట్టుకోవాలి సమానంగా. ఇక్కడ కూడా నెక్ పైన ఉన్న పీసెస్ని నీట్గా కట్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో ఈ విధంగా అండి. మొత్తంగా చూడండి, ఫ్రంట్ పార్ట్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఎటువంటి లూజ్ లేకుండా చాలా ఫినిషింగ్తో వచ్చింది. ఇప్పుడు మీకు షోల్డర్ జాయింట్ నెక్ పట్టీ వేసేది కూడా చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో మొత్తం కూడా చూడండి. ఓకేనా? షోల్డర్ జాయింట్ వచ్చేసి నెక్ వైపు కొంచెం ఎక్కువ చేసుకోండి, చంక వైపు కొంచెం తక్కువ చేసుకోండి. నెక్ వైపు అలా చేయడం వల్ల మనకి షోల్డర్స్ జారకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా షోల్డర్స్ని నెక్ వైపు కొంచెం ఎక్కువ, చంక వైపు కొద్దిగా తక్కువ పెట్టేసి ఇలాగా డబల్ స్టిచ్ కూడా వేసేసుకోండి వెంట వెంటనే. ఇదే విధంగా ఇంకొక వైపు కూడా జాయింట్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని నెక్ వైపు కొంచెం ఎక్కువ కుట్టేసుకుంటూ చంక వైపు తగ్గించుకుంటూ కొద్దిగా క్రాస్గా ఈ లైన్ అనేది వేసుకోవాలి. ఇలాగే డబల్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కోసం క్రాస్ పీసెస్ తీసుకున్నాను. నేను ఇక్కడ క్రాస్ పీసెస్ తీసుకున్నాను. 1 ఇంచ్కి 2 గీతలు ఎక్కువ ఉన్న పీసుల్ని. ఓకేనా? వీటిని ఎప్పుడు కూడా స్ట్రైట్గా కాకుండా ఈ విధంగా క్రాస్గా పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు జాయింట్ చేసుకున్నామంటే మనకి ఒకే చోట మందం రాకుండా నెక్ పట్టి చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఈ క్లాత్ ఉంది కదా, అది ఎటువైపుది అటువైపు పెట్టేసి ఇలా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇలాగ మొత్తంగా పీసెస్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని పట్టీని ఒక పావించు వరకు మడుచుకొని కుట్టుకుంటూ రావాలి మొత్తం. ఓకేనా? ఈ విధంగా వెడల్పాటి హెమ్మింగ్ పట్టీ వస్తుంది దీనికి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ని దగ్గరగా పెట్టేసి షోల్డర్ జాయింట్స్ ఈ విధంగా ఒక పాయింట్ చేసుకుంటున్నాను 3 ఇంచుల దగ్గర. ఈ విధంగా ఇక్కడ వచ్చేసి మనం తాడు పెట్టుకోవడం కోసం మార్కింగ్ అనేది వేసాను. చూడండి 3 ఇంచుల దగ్గర. ఇది వచ్చేసి చాలా పెద్ద డీప్ నెక్ అనమాట. దీనికోసం చిన్న నెక్ అయితే మీరు 2.5 దగ్గర మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు హుక్కు పట్టీ దగ్గర నుంచి పావించు మడుచుకొని ఈ పట్టీని స్టార్టింగ్ ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. స్టార్టింగ్ రౌండ్ తిరిగే దగ్గర ఒక 3 కుచ్చులు 1 ఇంచుకి ఒకటి పెట్టుకుంటూ రావాలి.
రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే ఈ విధంగా పెట్టుకొని రావాలి. మిగతా చోటంతా కూడాను ఈ విధంగా ఫ్లాట్గా కుట్టుకుంటూ రావాలి. ఎక్కడైతే మనం తాడు పెట్టడం కోసం మార్కింగ్ చేసామో అక్కడ ఈ విధంగా తాడు పెట్టేసి రఫ్ చేసుకున్న తర్వాత కంటిన్యూగా స్ట్రైట్గా కుట్టుకొని రావాలి. ఇలాగా మళ్ళీ రౌండ్ తిరిగేది ఎక్కడైతే ఉందో అక్కడ మళ్ళీ కూడా మనం చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది యాడ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా బ్యాక్ నెక్ కొంచెం డీప్గా పెద్దగా ఉంది కాబట్టి మనం చిన్న చిన్న ఫ్రిల్స్ని ఇటువైపు రౌండ్ ఎండ్ అయ్యే వరకు కూడాను పెట్టుకొని రావాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ అండి, మరీ పెద్దగా పెట్టుకోవద్దండి, నీట్ ఫినిషింగ్ ఉండదు. చిన్న ఫ్రిల్స్. ఇప్పుడు మనకి రౌండ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కూడా మనం స్ట్రైట్గా కుట్టుకుని రావాలి. ఇటువైపు ఎక్కడైతే డోరీ కోసం మార్కింగ్ వేసామో అక్కడ మళ్ళీ ఈ విధంగా తాడు పెట్టేసి ఇలాగా రఫ్ చేసేసి కంటిన్యూ అవ్వాలి. ఇక్కడ షోల్డర్ ఖర్చు బ్యాక్ వైపు పెట్టేసి కుట్టుకోవాలి. ఓకేనా? రెండు వైపులా కూడా షోల్డర్ ఖర్చు బ్యాక్ వైపుకే ఉండేలాగా పెట్టేసి కుట్టుకోవాలి. అలాగే మళ్ళీ ఫ్రంట్ నెక్ వచ్చినప్పుడు మనకి ఈ విధంగా 3 చిన్న కుర్చీలు రౌండ్ తిరిగే దగ్గర 1 ఇంచ్ గ్యాప్లో ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత ఇటువైపు ఒక పావించ్ ఎక్స్ట్రాగా ఉంచేసి లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు నెక్ ఎక్కడైతే రౌండ్ తిరిగిందో అక్కడంతా కూడా చిన్న చిన్న కాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా దారం కట్ కాకుండా మొత్తంగా రౌండ్ తిరిగే దగ్గర ఇలాగా చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకోండి. అలాగే ఫ్రంట్ నెక్ కూడా మొత్తంగా front neck back neck round తిరిగే దగ్గర మాత్రమే ఈ ఘాట్లు అనేది ఇచ్చుకోవాలి. ఈ విధంగా ఘాట్లు ఇచ్చుకున్న తర్వాత ఈ పట్టీని ఈ విధంగా బయట వైపుకి ఫోల్డ్ చేస్తూ పట్టీ పైన చివరగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. టైట్గా ఈ కుచ్చులు పెట్టాం కదా, ఈ కుచ్చులు టైట్గా ఫోల్డ్ చేసి పట్టుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. ఈ కుట్టు వేయడం వల్ల మనకి నెక్ నీట్గా లోపలికి ఫోల్డ్ అవుతుంది. ఈ కుర్చీల దగ్గర టైట్గా చూడండి, టైట్ ప్రెస్ చేస్తూ దానిపైన కుట్ట వేసుకోవాలి. ఇలాగ మొత్తంగా కుట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని మడుచుకొని పెద్ద కుట్టు అనేది వేసుకోవాలి మిడిల్లో. ఇక్కడ ఈ రౌండ్ నెక్కి ఇటు చివర హెమ్మింగ్ చేస్తామన్నమాట. ఈ పట్టీకి ఇటు చివర హెమ్మింగ్ చేసి ఈ పెద్ద కుట్టు అనేది తీసేస్తాము. ఈ పెద్ద కుట్టు వేయకుండా కూడా మనం హెమ్మింగ్ చేసేయచ్చు, లోపలికి ఫోల్డ్ చేసి మనకి ఫాస్ట్గా కుట్టొచ్చు హెమ్మింగ్ అనే దానికోసం ఈ పెద్ద స్టిచ్ అనేది వేసుకోవాలి. నీట్గా ఇలా ఫోల్డ్ చేస్తూ కరెక్ట్గా ఈ పట్టీని పెద్ద స్టిచ్ అనేది వేసుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గర కూడా చూడండి నీట్ ఫినిషింగ్తో ఇలాగా కుట్టుకొని రావాలి. ఈ తాడు మనం ముందే పెట్టడం వల్ల లోపలికి వెళ్ళిపోతుంది ఆ పీస్ అనేది, మళ్ళీ మనం జాయింట్ చేయాల్సిన అవసరం లేకుండా. ఈ విధంగా నెక్ మొత్తం కుట్టుకొని వచ్చిన తర్వాత చూడండి చాలా నీట్గా వస్తుంది. క్రాస్ పీస్తో వెడల్పు పట్టి హెమ్మింగ్ చేసిన తర్వాత ఇంకా రౌండ్ అందంగా వస్తుంది. ఓకేనా? చూడండి బ్యాక్ నెక్ కూడా ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. బ్యాక్ అంతా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే ఫ్రంట్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తోనే వచ్చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, సిల్క్ బ్లౌజ్ని ఎంత నీట్గా ఎలా కుట్టుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.